జిల్లా రంగభూమి కళాకారుల సంఘం ఆధ్వర్యంలో ఎన్టీఆర్ కళాక్షేత్రంలో మహిళలు ప్రదర్శించిన దొంగను ముంచిన దొంగ హాస్యవల్లరి ప్రేక్షకులను విశేషంగా అలరించింది. నగరంలో పేరొందిన గాయని మనులు తొలిసారిగా నాటికను ప్రదర్శించి మెప్పించారు. యశోద, తాళ్ళూరి శ్రీదేవి, షేక్ సిద్ధాంబి, శిరీష, సర్వేపల్లి ఇంద్రజ్యోతి, డి ఉషారాణులు ఎంతో హుషారుగా డైలాగులు చెప్తూ ప్రేక్షకుల కరతాళ ధ్వనులు అందుకున్నారు. అంతకుముందు సంఘ అధ్యక్షుడు బేతంశెట్టి హరిబాబు అధ్యక్షతన జరిగిన సభకు పారిశ్రామికవేత్త మండవ మురళీకృష్ణ, సిద్ధాంతి గొట్టిముక్కల శివప్రసాద్ ముఖ్య అతిథులుగా పాల్గొని రంగభూమి సంఘ వర్గాన్ని అభినందించారు. దడిగే రామయ్య ప్రదర్శించిన హరిశ్చంద్ర కాటిసీను ఆల్ ఇండియా కళారంగం గాయకుల సినీ సంగీత విభావరులు సైతం అలరించాయి. కార్యక్రమంలో సంఘ ప్రధాన కార్యదర్శి అంగలకుర్తి ప్రసాద్, కోశాధికారి దేనువకొండ వెంకట సుబ్బయ్య, అనంతలక్ష్మి, జాలాది మోహన్, మాకా ఆంజనేయులు, సంజీవ్ రెడ్డి పాల్గొన్నారు.
ఒక సాంస్కృతిక కార్యక్రమం ఏర్పాటు చేసుకుంటూ చాలా విజయవంతంగా నడుపుతున్నందుకు మా సంఘ సభ్యులకు కానీ అందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ నెల ఎనభైవ మాసం, ఈ ఎనభైవ నెల ఈ సాంస్కృతిక కార్యక్రమం చల్లా నాగేశ్వరమ్మ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో ఈ మాసంలో చనిపోయినటువంటి కళాకారుల్ని, వాళ్ళు కళారంగానికి చేసినటువంటి సేవని గుర్తు చేసుకోవటంలో భాగంగా వాళ్ళు నాటక రంగంలో కానీ సినీ రంగం కానీ ప్రముఖులందరినీ కూడా మనం జ్ఞాపకం చేస్తాం. ఘంటసాల వెంకటేశ్వరరావు గారు వర్ధంతి. వీరి గురించి ఆల్ ఇండియా కళారంగం ప్రకాశం జిల్లా ఘంటసాల స్వరాంజలి అధ్యక్షురాలు డాక్టర్ చల్లా నాగేశ్వరరావు గారు.
హరిబాబు గారికి నేను పరిచయం లేక హరిబాబు గారు నాకు ముప్పై సంవత్సరాల నుంచి పరిచయం. మాది స్వగ్రామం ఇది కాదు, కృష్ణా జిల్లా. నేను తొంభై మూడులో ఇక్కడికి వచ్చాను. హరిబాబు గారిని వాళ్ళ ఫ్యామిలీ నేను మేము బండ్లమెట్లు ఎప్పుడు చూస్తూ ఉండేవాళ్ళం. మే అలాగే మా సుబ్బారావు గారు మార్గదర్శిలో చేసినప్పటి నుంచి పరిచయం నాకు బాగా. నన్ను గౌరవ అధ్యక్షులుగా నాగేశ్వరం గారు చేసినప్పటి కాడి నుంచి నేను కొన్ని కార్యక్రమాలు వస్తూ ఉన్నాను. అలాగే ఈ కార్యక్రమాలు కూడా ఎనభై నెలలు కంటిన్యూగా చేస్తున్నారు, నేను అభినందిస్తున్నాను. నా సహాయ సహకారాలు కూడా ఎప్పుడు నేను అందిస్తాను హరిబాబు గారికి ఈ వేదిక మీద చెప్తాను. Thank you.
ఈ మల్లెల మాసంలో చెలి కొమ్మలలో తొలి కోయిల.
ఏ జన్మలోని వరమో ఈ జన్మలోన దొరికే, ఏ జన్మలోని వరమో ఈ జన్మలోన దొరికే, ఏ పూల నోము ఫలమో నీ రూపమందు నిలిచి.
తర్వాత వాళ్ళు కలిస్తే వాళ్ళు ఏదైనా మీకు తగిన సహాయం చేస్తారు. ప్రస్తుతానికి ఇప్పుడు ఇప్పుడు స్పందించి మూడు వేల ఐదు వందల రూపాయలు ఈ ప్రేక్షకులందరూ.